పార్టీ కార్యకర్తలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను మోసం చేసిన చిరుమర్తి లింగయ్య ఎమ్మెల్యే పదవికి వెంటనే, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మోసం చేసిన చిరుమర్తి లింగయ్య ఎమ్మెల్యే పదవికి వెంటనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మోసం చేసిన చిరుమర్తి లింగయ్య ఎమ్మెల్యే పదవికి వెంటనే, నకిరేకల్ నియోజకవర్గ ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య పదవికి వెంటనే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం.
లింగయ్యకి టిక్కెట్ ఇయ్యని పక్షంలో నేను కానీ మా సోదరుడు కానీ పోటీ చేసే ప్రసక్తే లేదని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి గారు లాంటి నీకు అంత కష్టపడి అధిష్టానాన్ని మెడలు వంచి టికెట్ తీసుకొచ్చి ఇస్తే మమ్మల్ని అందరినీ బతిమిలాడి మాకు ఏదో రాబోయే కాలంలో అవకాశం ఇస్తామని చెప్పేసి మమ్మల్ని అందరినీ కూడా దగ్గర తీర్చుకొని ఓదార్చి తప్పకుండా మీకు న్యాయం చేస్తామని అంటే మేము అందరం నమ్మి ఇవాళ నీకు ఈ అవకాశం ఇచ్చి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద ఆయన మీద ఉన్న వ్యతిరేకతని ఆసరా చేసుకొని పార్టీలకు అతీతంగా, మీరు నమ్ముతారో లేదో మిత్రులారా, టీఆర్ఎస్ ప్రజలు కార్యకర్తలు కూడా వీరేశాన్ని ఓడించడానికి కంకణం కట్టుకొని నీకు ఓటేసి 85,000 మంది ఓటర్లు నీకు పట్టం కడితే ఉన్న ఫలంగా 4 నెలలు కాలే, ఉన్న ఫలంగా నాకు చేతగాని సావజచ్చిన బతుకుతోనే ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి నువ్వు ఎంత నీచాతి నీచంగా నువ్వు చెప్తున్న సాకేంది ఈరోజు? నాకు ఎవరు పోలీస్ వ్యవస్థ కానీ రెవెన్యూ వ్యవస్థలో కానీ ఎవరు పనిచేసే పరిస్థితి లేదు. నేను మంచైనా చెడైనా అధికార పార్టీలోకి పోతే నేను ఏదో అభివృద్ధి ఎలగబడతానని ఇవాళ సిగ్గు సెరవు లేకుండా చెబుతున్న దయనీయ పరిస్థితి నీకుంది. అరే బాబు, నేను అడుగుతున్నా, 2009లో నువ్వు అసలు ఎవరు?
2009లో నీ పరిస్థితి ఏంది? టీడీపీలో ఉంటే తీసుకొచ్చి కోమటిరెడ్డి బ్రదర్సు ఎక్కడికి తీసుకొచ్చారు? గుడిసె నుంచి నీ ప్రస్థానం ఉంటే ఇవాళ శాసనసభలో నిన్ను కూర్చోబెట్టి 3 సార్లు నీకు టికెట్ ఇప్పించి 2 సార్లు నిన్ను శాసనసభ్యగా ఎన్నిక చేయించి వాళ్ళు అన్ని రకాల ప్రయాసాలు కోర్చి వాళ్ళ ప్రోద్బలంతో ప్రజలందరూ కూడా వాళ్ళని నమ్మి నీకు ఓట్లేసి గెలిపిస్తే 2009లో నువ్వు చేసిన ఘన చరిత్ర అందరికీ తెలిసిందే. శ్మశాన వాటికలు ఆక్రమించినావు, ఎక్కడ తింటే అక్కడ తిండిపోతూ తాగుబోతూ తిరుగుబోతుగా ఈ నియోజకవర్గంలో పెద్ద పేరున్నది నీకు. దగుల్బాజీవి నువ్వు, నీచుడివి, నికృష్టుడివి. నీకంటే ఏ ఒక్కడైనా చెప్పండి, ఏ ఒక్కడైనా నకిరేకల్ ఘన చరిత్రని కాలరాసిన వాడు లేడు. నువ్వు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోకపోగా వచ్చిన పదవిని మొత్తం కూడా వన్నె తెచ్చే పద్ధతి లేక దాని మూలంగా ఓడిపోతే ఈ రోజున కోమటిరెడ్డి గారి మీద అదేవిధంగా పార్టీ పెద్దల మీద ఏ రకమైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు? నీకు అసలు సిగ్గుందా? 15-20 ఏళ్ల నుంచి నువ్వు రాజకీయాల్లో ఉన్నా అని చెప్తున్నావు బాహాటంగా. ఎంపీటీసీగా ఉన్నప్పుడు ఏం చేశావు? అందరి దగ్గర ఇండ్లు ఇప్పిస్తానని, పెన్షన్లు ఇప్పిస్తానని, లోన్లు ఇప్పిస్తానని డబ్బులు దండుకుంటే నిన్ను నిలదీసి తన్నిన చరిత్ర నువ్వు నార్కెట్పల్లి చరిత్ర మరుస్తుందా? నార్కెట్పల్లి ప్రజలు మరుస్తారా? ఈ సందర్భంగా నీకు గుర్తు చేస్తున్నా. దాంతోపాటు ఈ రోజున అనేక త్యాగాలకి ఉవ్వెత్తున పోరాటం లేస్తే తమ పదవులను కూడా త్యాగం చేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ధర్నా కార్యక్రమం దీక్షకు దిగితే నువ్వేం చేసినావు? ఆయన అనుచరుడిగా, కోమటిరెడ్డి బ్రదర్స్ కి అత్యంత అనుచరుడిగా ఉన్నటువంటి నువ్వు ఎంత దగులుబాజీకి ఎంత మేమందరం కూడా కార్యకర్తలను కష్టపడి పనిచేస్తే గెలిచిన లింగ, నేను ఒకటే అడుగుతున్నా, గెలిచిన సందర్భాన్ని పురస్కరించుకొని నువ్వు బయటకు వచ్చి మాట్లాడిన ప్రజలను ఉద్దేశించి ఏమని?
425-1400.
ధర్మానికి అధర్మానికి యుద్ధం నడిచింది, ఈ యుద్ధంలో ధర్మమే గెలిచింది అని చెప్పడం ఒక ఎత్తు, ఎన్నికల ప్రచారంలో కూడా ధర్మం వైపు మీరు నిలబడండి అని చెప్పేసి గగ్గోలు పెట్టి అందరినీ ప్రాధాయపడ్డ సంగతి ఈరోజు నువ్వు మర్చిపోయినావు బిడ్డ. ఒక్కసారి ఎవడు ధర్మం వైపు ఉన్నాడు, ఎవడు అధర్మం వైపు కొమ్ము కాస్తుండనే విషయం ఆ రోజు వీరేశానికి వర్తిస్తే ఈ రోజు నీకు వర్తించదా అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరి మీ ద్వారా అడుగుతున్నా.
అధర్మానికి కొమ్ము కాస్తూ ఇవాళ నువ్వు కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలని అందరినీ కూడా ఈరోజు తుంగలో తొక్కి నీ స్వార్థం కోసం డబ్బు సంపాదనే ధ్యేయంగా నీ అసలు నీతిని, నీ అసలు నిజాన్ని బయటపెట్టి కాంగ్రెస్ ముసుగుని తొలగించి ఇవాళ నువ్వు ఓట్లేసిన ప్రజల్ని తుంగలో దొక్కి నోట్ల కమ్ముడు పోయిన సంగతి ఇవాళ తెలంగాణ ప్రజల్లో, అది కూడా ముఖ్యంగా నకిరేకల్ నియోజకవర్గ ఎంటైర్ the ప్రజల్లో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్న సంగతి నీ చెవులకు వినపడుతూనే ఉంటుంది. లింగయ్య, ఒక్కటే అడుగుతున్నా, నీకు చీము, నెత్తురు, లజ్జ, సిగ్గు, మానం, మర్యాద ఏమన్నా?